నరసింహ గారు, నేను ఒక టీం సభ్యుడిగా కలిసి మేము పనిచేసాము. ఆయనలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే ఓపెన్ హార్టెడ్, ఏదున్నా మైండ్లో పెట్టుకోడు, దాన్ని మాట్లాడేస్తాడు అనమాట. అది గొప్ప విషయం. అది రెండవ విషయం ఏంటంటే ఆయన దగ్గర ఉన్నటువంటి చొరవ, ఏ ఇష్యూ అయినా కానీ ఎవరితో అయినా కానీ ఏం చేయాలన్నా కానీ ఇది కాదు అనేటటువంటి మైండ్లో రాదు, దీన్ని చేద్దామని ముందుకెళ్ళడం అనే చొరవ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. అది ఆ రెండు కూడా ఆయనకి నిజంగానే చాలా ముందుకు వెళ్ళడానికి దోహదపడింది అనుకుంటున్నాను. దాంతోపాటు మీ మరి మిత్రులు చెప్పారు అనుకున్నటువంటి కమిట్మెంట్, డెడికేషన్ ఏంటి అనేటటువంటిది. ఆయనతో కలిసి ప్రయాణం చేసినటువంటి యాజ్ ఎ టీమ్ సభ్యుడిగా నేను ప్రతి క్షణం కూడా మర్చిపోలేము. మేము షేర్ చేసుకున్నటువంటి విషయాలు ఏమున్నా సరే అంత ఓపెన్గా టీంలో ఇది చేయడం అనేటువంటి చాలా ఇది. మరి ఆయన ఒక ప్రాక్టీస్ ఇక్కడ సాక్షి కొంత ఇదయ్యేటప్పటికీ ప్రాక్టీస్కి వెళ్ళాడు ఆయన. దాని ప్రియారిటీ తీసుకొని వెళ్ళిన తర్వాత కూడా నేను చాలా సార్లు విన్నాను ఎంత చొరవగా వెళ్తున్నాడు ఆ ప్రాక్టీస్లో అనేటటువంటిది. అది అంటే మనిషికి తన యొక్క మైండ్ మొదట కావాల్సినటువంటి చొరవ తీసుకుని దాన్ని వెళ్ళడమే, తన శక్తి ఉందా లేదా అనే తర్వాత విషయం, అది నిరూపించబడుతుంది. అలాగా ముందుకెళ్ళినటువంటి భూపాల్ ఈ రోజున ఒక స్థాయిని చేరుకోవడం అనేటటువంటిది ప్రభుత్వంలోనే ఒక మంచి గుర్తింపు. ముఖ్యంగా మళ్ళా ఇలాంటి వాటికి ఉపయోగపడేటటువంటి ఒక ఇన్ఫర్మేషన్ కమిషనర్ గానే వెళ్ళడం అనేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రతి ఆర్గనైజేషన్ కూడా మీతో ముందు కూడా కలిసి ప్రయాణం చేస్తుందని, అదే విధమైన సహకారం కూడా అందుకుంటామనేటువంటి ఆశిస్తూ నిజంగా మరొకసారి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అందరి తరఫున.